How to make it possible to know the inner voice of our heart? హృదయం నుండి వెలువడుతున్న అంతర్వాణిని గ్రహించటం ఏ విధంగా సాధ్యమవుతుంది అని పూజ్య దాజీని అడిగినప్పుడు, it is quite easy when you follow the Babuji Maharaj spiritual system అన్నారు. సహజ మార్గ యోగ పద్ధతిని నిర్దేశించిన బాబూజీ మహారాజ్ పలికిన ప్రతి మాట జీవంగల సత్యవాక్కుగా ఆచంద్రార్కం అంతరిక్షమందు భద్రపరచబడి ఉంటాయి అంటారు. ఉదాహరణకి సహజ మార్గ పద్ధతిని విశ్వసించి చేపట్టిన 3 రోజుల దీక్షతో హృదయమందున్న దివ్యత్వం బాబూజీ మహారాజ్ యొక్క ప్రార్థనా లక్ష్యానికి జాగృతమై లక్ష్యాన్ని పొందాలన్న ఆర్తిని పొందుతుందనేది మొదటి సత్యవాకు అయింది అన్నారు. అప్పటి నుండి సాధారణ మానవుని జీవితం అభ్యాసిగా మార్పు చెందుతుంది అనే దాన్ని వివరిస్తూ, ఆరోగ్యవంతమైన విత్తనానికి సారవంతమైన భూమి, వాతావరణం లభించి వృక్షమై ఫలాలనివ్వాలన్న చైతన్యానికి జాగృతమైనట్లు బ్రహ్మం నుండి ఉత్పన్నమైన దివ్యత్వం ప్రార్థనా లక్ష్యమైన శుద్ధ బ్రహ్మమవ్వాలన్న చైతన్యాన్ని పొందుతుంది. ఫలితంగా దివ్యత్వం పొందే పరమానందానికి అభ్యాసి ధ్యానమందు ప్రశాంతమైన తేలికదనపు ఆనందానుభూతికి లోనవుతారనేది బాబూజీ మహారాజ్ యొక్క రెండవ సత్యవాక్కు అయిందని పూజ్య దాజీ అన్నారు. దాన్ని మరింత వివరిస్తూ, 3 రోజులకి విత్తనం మట్టిని చీల్చుకొని సూర్యరశ్మి గాలిని గ్రహించగల అర్హత పొందినట్లు అభ్యాసిగా 3 నెలలు క్రమం తప్పక సహజ మార్గ ధ్యాన పద్ధతిని అనుసరించిన వారిలో జాగృతమైన దివ్యత్వం అత్యున్నత ప్రాణాహుతి శక్తిని గ్రహించగల అర్హతలను పొందుతుంది అన్నారు. ఫలితంగా ఆ దివ్యత్వం అభ్యాసికి స్నేహితునిలా గురువుగా మార్గదర్శకత్వం వహిస్తుందని బాబూజీ మహారాజ్ యొక్క మూడవ సత్యవాకు అయిందని వారన్నారు. ఈ 3 సత్యవాకులు క్రియాత్మకమవుతున్న విధానాన్ని వివరిస్తూ, ఉపయోగపడని శక్తిగల విత్తనం ఒక ప్రాసెస్ను పొంది వృక్షమై కాయలుగా ఉపయోగపడే శక్తినిస్తున్నట్లు, అన్ని జీవులందు ఉన్న ఉపయోగపడని శక్తిగల దివ్యత్వం ఒక ప్రాసెస్ను పొంది పనిశక్తిగా ఉపయోగపడుతున్నట్లు, ఉపయోగపడని శక్తిగల రామాక్షరం ఒక ప్రాసెస్ను పొంది రామనామంగా వినియోగపడుతున్నట్లు, ఉపయోగపడని శక్తిగల బ్రహ్మాక్షరం బాబూజీ మహారాజ్ లాంటి పరంధామ శక్తిగా ప్రకృతికి ఉపయోగపడేలా పనిచేస్తుందని పూజ్య దాజీ ఆనందంగా సెలవిచ్చారు.
ఆ విధంగా దివ్యత్వం యోగశక్తి సహాయంగా దివ్యశక్తిగా రూపొందుతుందన్న బాబూజీ మహారాజ్ యొక్క నాలుగవ సత్యవాక్కు అయిందని పూజ్య దాజీ వివరించారు. ఈ నాలుగు సత్యవాక్యులు అభ్యాసి అయిన వారిలో వారికి తెలియకుండానే కార్యరూపాన్ని పొందుతారన్న విషయాన్ని కొందరు గ్రహిస్తారు, చాలామంది గ్రహించలేరు. ఎందుకంటే పరమాత్మ అయ్యే క్రమం కొన్ని జన్మలుగా అర్హతలను పొందుతుందని వివరణ ఇచ్చారు. నా మటుకు నాకు కలిగిన అనుభవం మీతో పంచుకోవాలనిపిస్తున్నది. అదేమంటే, నా మూడవ రోజు దీక్ష సెప్టెంబర్ 24, 1989న దోమలగూడ ఆశ్రమంలో చారీజీ మహారాజ్ సమక్షంలో అయింది. బాబూజీ మహారాజ్ మొదటి సత్యవాక్కు క్రియాత్మకమై నేను అభ్యాసిని అయ్యాను. అనగా అభ్యాసానికి అవరోధపడే అలవాట్లు ఆ రోజు నుండే నా నుండి దూరమయ్యాయి. 4 నెలలు క్రమం తప్పకుండా ప్రతిరోజు ధ్యానం, సత్సంగులు, వారానికి ఒకమారు శ్రీ గుండేరావు గారి వద్ద సిట్టింగులు తీసుకుంటున్న సమయంలో ఎంతో లోతుల్లోకి లోపలికి పోతున్న అనుభవం బయటికి రావాలనిపించనంత హాయి కలిగేది. ఆ విధంగా బాబూజీ మహారాజ్ రెండవ సత్యవాక్కు క్రియాత్మకమైందనిపించింది. నా సాధనా క్రమంలో నా మొదటి బండారా మహోత్సవము ఫిబ్రవరి 2, 1990 బసంత పంచమి రోజున మధ్యప్రదేశ్లోని ఇండోర్లో జరిగింది. అప్పటి రోజుల్లో బండారా ప్రత్యేకత నాకేమీ తెలిసింది కాదు. అయినా కాలం కలిసి వచ్చి అనుకోకుండా అప్పటికప్పుడు జనరల్ టికెట్ తీసుకొని గుండేరావు గారి బృందంతో ఇండోర్ చేరుకున్నాను. విపరీతమైన చలి, చన్నీళ్ల స్నానం చేసి ఉదయం 6 గంటలకి సత్సంగ్లో పాల్గొనడం జరిగింది. అప్పటి నా స్థితి ప్రకారంగా నిలకడలేని స్వభావానికి, తెగిన గాలిపటంలా ఉండే ఆలోచనలకి లంగరు పడింది. జీవితంలో మరచిపోలేని రోజుగా మిగిలిపోయింది. ఆ రోజు రాత్రి గాఢ నిద్రలో, ఈ రోజు నుండి నీవు మరలా ఇటువంటి చింపిరి జుట్టుతో ఉండే స్థితిని కలిగించను అన్న దివ్యవాణి వినిపించింది. ఉదయాన్నే లేచి సెలూన్కు పోయి గుండు గీయించుకున్నాను. అప్పటి నుండి నాలోని దివ్యత్వం నా నేస్తంగా సలహాలిస్తున్నదని గ్రహించగలిగిన స్ఫూర్తిని ఈ చిన్న పాటగా భద్రపరుచుకున్నాను. ఓ నేస్తమా నా నేస్తమా, నీ మాటకై నేను వేచియుందు. ఓ నేస్తమా నా నేస్తమా, నీ మాటకై నేను వేచియుందు.
పెదవులు కదపకే, మాటనే పలుకకే, పిలిచినంతనే లోన పలుకుతావు. ఓ నేస్తమా, పిలిచినంతనే లోన పలుకుతావు. ఓ నేస్తమా, నా నేస్తమా, నీ మాటకై నేను వేచియుందు. గడచిన జన్మలో చేసిన పాపము ఇక చేయను జన్మలో. ఓ నేస్తమా, ఇక చేయను జన్మలో. చెప్పినంతనే నీదు కరుణతోడా, మనసంతా నింపుతావు ప్రేమతోడా. ఓ నేస్తమా, మనసంతా నింపుతావు ప్రేమతోడా. ఓ నేస్తమా, నా నేస్తమా, నీ మాటకై నేను వేచియుందు. సంపదలు వద్దు, జ్ఞానములు వద్దు, వీడని స్మరణే చాలునందునుగా. ఓ నేస్తమా, వీడని స్మరణే చాలునందునుగా. ఓ నేస్తమా, నా నేస్తమా, నీ మాటకై నేను వేచియుందు. నీ మాటకై నేను వేచియుందు. నీ మాటకై నేను వేచియుందు. దానితో బాబూజీ మహారాజ్ మూడవ సత్యవాక్కు క్రియాత్మకమైందనిపించింది. ఆ రోజు బాబూజీ మహారాజ్ ఇచ్చిన వరానికి ఎన్ని కోట్ల సంపదైనా సరితూగలేదు. అప్పటి నుండి ఈ రోజు వరకు ఏనాడు అనారోగ్యంతో గడ్డం తీయలేని స్థితి రాలేదు. సంస్కారపరంగా అనేక జబ్బులు వచ్చాయి, అనుభవింపజేసి పోయాయి. ఏ ఒక్క జబ్బు మంచాన పడేయకుండా కాపాడే బాధ్యతను బాబూజీ మహారాజ్ పూజ్య దాజీకి అప్పగించిన అనుభూతి ఎప్పటికప్పుడు కలుగుతూనే ఉన్నది. నాలుగవ సత్యవాక్కు విషయానికి వస్తే, దివ్య పదార్థం పరిపూర్ణ పరంధామ క్రియాశక్తిగా రూపొందేందుకు మానవుని పాత్ర ప్రధానమైందని దాజీ మాటల ద్వారా గ్రహించాను. ఎప్పుడైతే మానవులందు మానవత్వం నశించి విచ్చలవిడితనం ఎక్కువవుతున్నప్పుడు ప్రకృతికి కావలసిన దివ్యశక్తి ఉత్పాదనకి అంతరాయం ఏర్పడినప్పుడు పరమాత్ముని రాకకై కావలసిన ఏర్పాట్లను ప్రకృతి సమకూర్చే క్రమంలో ముందుగా యోగశక్తిగా ఉండే ఆదిశేషుడే కాలానుగుణంగా మానవ రూపాన్ని పొంది పతాంజలిగా, లాలాజీగా, బాబూజీగా భూమికి దిగి వస్తూ మానవత్వాన్ని సుస్థిరపరుస్తుంటాడనే అవగాహన కలిగింది.
ఆ విధంగా దివ్యత్వం యోగశక్తి సహాయంగా దివ్యశక్తిగా రూపొందుతూ ప్రకృతిని రక్షిస్తుంది అనేది బాబూజీ మహారాజ్ యొక్క నాలుగవ సత్యవాక్కు కార్యరూపాన్ని పొందుతుందనేది అద్భుత అవగాహననిచ్చిన పూజ్య దాజీకి శతకోటి వందనాలు సమర్పించుకుంటూ ప్రేమతో Banda Subrahmanyam.